మోషేన్ రాజు గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ ఈ కార్యక్రమం చేపడుతున్నామండి.
అమ్మ అందరికీ నమస్కారం. మరి ఈరోజు మన వృద్ధులాశ్రమంలో మరి శాసనమండలి చైర్మన్గా మరి ఎన్నో ఉన్నత పదవులు చేపట్టి ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుక జరుపుకుంటున్న శుభ సందర్భమున మరి వారి శిష్యులైనటువంటి డాక్టర్ ఆర్ఎంపీ గారు అయిన రామాయణ సత్యనారాయణ మూర్తి గారు ఈరోజు మన వృద్ధులాశ్రమంలో మరి భోజనాలు వాటితో పాటు స్వీట్లని మరి కూల్ డ్రింక్స్ కూడా మీ అందరికి ఏర్పాటు చేశారు. మరి మీ అందరి ఆయుష్ మనందరి ఆయుష్తో కలిపి ఆయన ఇటువంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, దీర్ఘాయుషుతో ఉండాలని వారు వారి కుటుంబం కోరుకుంటూ మరి డాక్టర్ గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనసారా కోరుకుంటూ ఇట్లు భీమవరం వృద్ధులాశ్రమం.